Hello guys, welcome back to our YouTube channel TASTIESM. ఈరోజు మన వీడియోలో జున్ను పాలు లేకుండా జున్ను ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఫుల్ ఫ్యాట్ మిల్క్ ఒక హాఫ్ లీటర్ వరకు వేసుకోవాలి. అందులోనే మనం తురిమి పెట్టుకున్న ఒక కప్పు బెల్లంని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ బెల్లం అంతా కరిగించుకున్నాక మిక్సీ జార్ తీసుకొని ఒక నాలుగు గుడ్లను దాంట్లో బ్రేక్ చేసుకొని వేసుకొని బాగా మిక్సీ పట్టాలి. పైన వీడియోలో కనిపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. అదే మిక్సీ జార్లో మనం కలిపి పెట్టుకున్న మిశ్రమంని వేసి బాగా మిక్సీ పట్టుకొని వడకట్టుకోవాలి. ఇప్పుడు వడకట్టుకున్న దాంట్లో ఒక టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్, అలాగే ఇంకొక టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి దాంట్లో వాటర్ పోసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఒక స్టాండ్ పెట్టి మనం కలిపి పెట్టుకున్న మిశ్రమంని దాంట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. అలా పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు ఉడికించుకున్న తర్వాత కత్తితో సైడ్స్ అన్నీ బాగా తీసేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన జున్ను రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe for more videos. Thank you for watching.